మన ఊరి ముచ్చటకు స్వాగతం. వర్షాకాలంలో ప్రబలే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ వర్ని మండల కేంద్రంలో గల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మంగళవారం మూడంచెల విధానంను అనుసరించాలని మండలంలోని పలు శాఖల అధికారులకు వర్ని MPDO జి వెంకటేశ్వర్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాల పంచాయతీ పరిధిలో గల ఇండ్లల్లో నీరు నిల్వ ఉండకుండా గ్రామ ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. సీజనల్ వ్యాధులైన డయోరియా, మలేరియా, విషజ్వరాలు అయిన టైఫాయిడ్ వంటి వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని పంచాయతీ కార్యదర్శులకు ఆయన సూచించారు. దీని పట్ల హెల్త్ సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. దీనితో పాటు మురికి కాలువల్లో పారిశుద్ధ్య పనులను పంచాయతీ వర్కర్లతో రోజువారీగా చేపట్టాలని పేర్కొన్నారు. నీరు నిల్వ ఉండే ప్రదేశాలను గుర్తించి వెంటనే బ్లీచింగ్ పౌడర్ను, ఆయిల్ బాల్స్లను వెదజల్లాలని తెలిపారు. గ్రామాలలో మొదటగా వ్యాధులపై అవగాహన కల్పించడం, రెండవ దశలో వ్యాధి నిర్ధారణ చేయడం, మూడవదిగా త్వరితగతిన చికిత్సలు అందించే చర్యలు చేపట్టాలని మండలంలోని పలు శాఖల అధికారులకు ఆయన ఆదేశించారు. రాష్ట్రమంతటా వానలు మొదలయ్యాయని అన్నారు. ఒక్కసారిగా వాతావరణంలో మార్పుల వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని ఆయన అన్నారు. దీనితో వర్షాకాలంలో వ్యాధులు విజృంభించే అవకాశాలు వస్తున్నాయని పేర్కొన్నారు. మండలంలోని ప్రతి ఒక్క శాఖ అధికారి అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో MPO B Maruti, doctor Ayesha, health supervisor Jyothi, ICDS supervisor Mani, RWS AE Satvika, panchayat కార్యదర్శులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.